ఆహా బాబాయ్ నమస్తే.
వీడియో ఏమైంది? నమస్తే బాబాయ్.
ఏంటి ఏంటి స్పెషల్?
జీడిపప్పు నాటుకోడి, జొన్న రొట్టె.
ఇంకా అమ్మా అమ్మా, ఏంటి ఏంటి ఇంత స్పెషల్?
ఈరోజు అడవిలోకి సరదాగా వచ్చాం. ఇంగో జీడిపప్పు, ఇగో చూడు
ఓకే. Wow wow wow
నాటుకోడి
నాటుకోడి జీడిపప్పు.
wow wow wow.
జొన్న రొట్టె అదిరింది.
సాయంత్రం ఉరకాలో పనికొచ్చేటట్టుంది ఇది.
నాగరాజ్ ప్లేట్ లేదు, ఆమ్లెట్ ఉన్నట్టుంది.
ఆమ్లెట్ కాదు ఇది,
జోవార్ రోటీ.
జొన్న రొట్టె.
ఓ సూపర్.
జొన్న రొట్టె, నాటుకోడి పులుసు,
నిమ్మకాయ ఉల్లిగడ్డ.
ఎగ్దమ్ కాంబినేషన్.
ఆహా.
నువ్వు చెప్పు.
ఇదిగో జొన్న రొట్టె, ఆనియన్, నిమ్మకాయ,
అది కొట్టన్నా.
నాటుకోడి బాగుంది,
బాగుందా?
సూపర్.
సూపర్. చక్కగా జీడిపప్పు తింటంటే, నాటుకోడి చికెన్లో జీడిపప్పు తింటంటే ఎంత రుచిగా ఉంది.
డిస్ప్లే అవుతుంది, ఈగలు తిరిగింది,
డిస్ప్లే
ఇంగో లివరు.
ఈగలు తిరిగింది.
నేను ఒక్కనే జొన్న రొట్టె తిన్నాను అంత మొత్తం పూర్తిగా.
నాటుకోడి మొత్తం ఆడ పెడితే 5 రొట్టెలు తినేస్తాను.
అయితే అలా కన్నా మేకపోతే రొట్టె తిందాం.
బాబా అటు ఎదురు పొంగుంది పైన.
ఏది ఇస్తా.
పేరు.
పట్టండి. పీసులు కూడా ఉన్నాయి.
నెల్లిపాకలో రొట్టెకాలైన పనిచేసింది మిగిలితే ఏం నారాజు?
అరకిలేసిన అన్న, అరకిలేసినట్టున్నది కదా జీడిపప్పు.
పావు కేజీ. ఇప్పుడు బాబా వీడియో.
దేని కర్రీని?
నువ్వు నిమ్మకాయ ఎందుకు కోయలేకపోయావు? ఉల్లిపాయ.